అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సీరియస్ అవుతున్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తోటి మీటింగ్లో ఉన్నాడు. ఒక కీలకమైనటువంటి భేటీ కూడా జరుగుతుందనే చర్చ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏంటంటే, ఈ ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక భేటీ నడుస్తూ ఉన్నది. 6 మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలా, ఎవరెవరు 6 మంత్రి పదవులు హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడరు. సో దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే ఢిల్లీకి పోయినప్పుడు ఈ 6 మంత్రి పదవులకు 12 పేర్లు ఇచ్చిండట. 12 పేర్లు, దాదాపు 12 నేమ్స్. ఈ 12 మంది పేర్లలో 6 ఫైనల్ చేయాలి. ఈ 6 ఫైనల్ చేయమని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్కి చెప్పిండట, సార్ మీరే ఫైనల్ చేయండి, ఎందుకంటే దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పేర్లు ఇవి, ఈ 12 మంది పేర్లు, వీళ్ళందరూ కూడా మినిస్టర్ పదవులు ఇస్తే హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్లు, వీళ్ళు ఖచ్చితంగా ఆ మినిస్టర్ పదవిని హ్యాండిల్ చేయగలుగుతారు. ఏదైతే మనం శాఖ ఇస్తామో ఆ శాఖని ఖచ్చితంగా మెయింటైన్ చేసేటటువంటి సత్తా ఉంది వీళ్ళ దగ్గర. ఈ 12 మందిలో మీరు ఎవరెవరికి ఏ ఏ శాఖ ఇవ్వాలంటే ఇచ్చేయండి సార్ అని చెప్పి హైకమాండ్ చేతిలో లిస్టు పెట్టి వచ్చిండు రేవంత్ రెడ్డి సారు. వాస్తవానికి రేవంత్ రెడ్డికి ఈ 6 మంత్రి పదవులు మీరు ఇచ్చేయమని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినారు. మీరే డిక్లేర్ చేయండి, మీరే ఫైనలైజ్ చేయండి, పర్లేదు, మీరే ఓపెన్గా చెప్పేసేయండి, వీళ్ళకి వీళ్ళకి మంత్రి పదవులు అని చెప్పి అనౌన్స్ చేయండి, ఒక అనౌన్స్ పేపర్ కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేయమని చెప్పి రేవంత్ రెడ్డికి గతంలోనే హైకమాండ్ చెప్పిరట. కానీ రేవంత్ రెడ్డి సరే ఇప్పుడు ఒక బాధ ఏమున్నది కాంగ్రెస్లో అంటే, ఫస్ట్ రాజగోపాల్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని మీరు గెలిపించుకోండి, మీరు గెలిపించుకుంటే రాజగోపాల్ రెడ్డికి నేను మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భువనగిరికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన మాట ఇచ్చిండట రాజగోపాల్ రెడ్డికి. అయితే రాజగోపాల్ రెడ్డి స్టార్టింగ్ నుండి పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోయి దాదాపు 3-4 నెలలు అవుతుంది కదా, ఇప్పుడు పార్లమెంట్ అయిపోయి 3-4 నెలలు అవుతున్నది, ఇప్పుడు 1 ఇయర్ పాలన కూడా పూర్తి అయిపోయింది. మరి నాకు ఎప్పుడో ఇచ్చినటువంటి హామీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని మీరు గెలిపించుడుతో నీ పేరు అనౌన్స్ చేస్తా, నీ పేరు నేను పేపర్లో రాస్తా, ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తా, రాజగోపాల్ రెడ్డికి పలాని మంత్రి పదవి అని చెప్పి నేను ఫైనలైజ్ చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు? అసలు నాకు మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఒపీనియన్ ఉందా లేదా? నాకు మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరు? అసలు ఇస్తారా ఇయ్యరా అనేది ఇప్పుడు పెద్ద డైనమా. అయితే రాజగోపాల్ రెడ్డి కూడా కొంత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నారనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మునుగోడుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కదా, సో గతంలోనే రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, ఖచ్చితంగా నీకు మంత్రి పదవి ఇస్తా, నువ్వు టెన్షన్ పెట్టుకోకు. సో ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోవడంతోటే చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరిలో గెలుచుడుతోటే నీకు మినిస్టర్ ఇచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండట. మరి మాట ఇచ్చినటువంటి ప్రకారం అట్లీస్ట్ ముఖ్యమంత్రి పదవి అంటే ఈ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మంత్రి పదవి ఇవ్వాలి కదా, ఇప్పటిదాకా ఇయ్యలే.
పోనీ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాజగోపాల్ రెడ్డికి ఏమైనా ఫైనలైజ్ ఉందా లిస్టులో అంటే రాజగోపాల్ రెడ్డి పేరు కూడా ఈ 12 మందిలో రాజగోపాల్ రెడ్డి పేరు కూడా ఉన్నది. మరి అధిష్టానమే రేవంత్ రెడ్డికి చెప్పినారు కదా, ఈ 6 మంత్రి పదవుల్లో మీరే డిక్లేర్ చేయండి, మీరే ఫైనల్ చేయండి, మీరే పేర్లు అనౌన్స్ చేయండి అని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఆర్డర్ పాస్ చేసినప్పుడు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు ఎందుకు చెప్పలేకపోయిండు, ఏం జరిగిందనేది ఇప్పుడు పెద్ద చర్చ. అయితే వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి గనక మినిస్టరీ ఇస్తే, అంటే మంత్రి పదవి ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుకుంటున్నాడు అనేది కొంత వినపడుతున్నటువంటి వ్యవహారం. ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్న అడ్డుకుంటుండంటే దాదాపు ఖమ్మంకి సంబంధించినటువంటి జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకటే జిల్లాలో, ఒకటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు. ఒక ఆయనేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈయనే రెవెన్యూ శాఖ మంత్రి, ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డి దగ్గర ఉంటాడు. పొద్దున్నైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లోనే కనబడతాడు ఎక్కువ. పొంగులేటి ఈయన కూడా ఖమ్మంకి సంబంధించినటువంటి వాసి. తర్వాత ఈయన తుమ్మల నాగేశ్వరరావు సార్ ఉన్నాడు కదా, తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో ఈయన వ్యవసాయ శాఖ మంత్రి, ఈయన రెండు, ఈయన ఖమ్మానికి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత ఇంకో ఆయన ఎవరు, భట్టి విక్రమార్క. భట్టి విక్రమార్క ఆయన తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రి, అంటే ఉప ముఖ్యమంత్రి, అలానే ఈయన ఆర్థిక శాఖ మంత్రి. కాబట్టి ఈ ముగ్గురు ఓన్లీ ఒకటే జిల్లాకు ముగ్గురు ముగ్గురు మంత్రులు. తర్వాత నల్గొండకు వస్తే నల్గొండలో కూడా సేమ్ ఇద్దరు మంత్రులు. నల్గొండలో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ఆయనే. తర్వాత ఈయన సీనియర్ లీడర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. తర్వాత ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరు నల్గొండకి. ఇప్పుడు ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అంటే రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న మంత్రి పదవిలోనే ఉన్నాడు కదా, ఒక్క ఇంట్లో ఇద్దరిద్దరికి ఎట్లిస్తారు? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆల్రెడీ మంత్రి పదవి ఉన్నది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ తమ్ముడు మళ్ళీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కనుక మంత్రి పదవి ఇస్తే ఒక్కింట్లో ఒక్క ఫ్యామిలీలో ఇద్దరిద్దరికి మంత్రి పదవులు ఎట్లిస్తారు? ఆల్రెడీ నల్గొండ పక్కనే ఖమ్మం జిల్లా కదా, ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మళ్ళీ నల్గొండ జిల్లాలో ముగ్గురు మంత్రులు అయితే మిగతా జిల్లా వారి పరిస్థితి ఏంది? అసలు మిగతా జిల్లా వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎందుకు ఇస్తలేరు? ఒక్కొక్క జిల్లాలో కేవలం పక్క పక్క జిల్లాలోనే ఇప్పుడు ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఈ 6 మంత్రులు కేవలం ఉమ్మడి 2 జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అవుతారు కదా. తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి, మంత్రి పదవులు 18 మంత్రి పదవులు. మరి ఈ 33 జిల్లాలలో 18 మంత్రి పదవులు ఉంటే రెండు జిల్లాలకే రెండు జిల్లాలకే 6 మంత్రి పదవులు అయినప్పుడు ఇక మంత్రుల పరిస్థితి ఏంది? మంత్రుల పరిస్థితి ఏంది అంటున్నాం. ఒక్కొక్క జిల్లాలో ఇద్దరిద్దరు ఉంటారా ఉమ్మడి జిల్లాలలో? ఇదేనా పద్ధతి? ఇదేనా వ్యవహారం? ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, ఇటు తర్వాత కొన్ని జిల్లాలు ఉన్నాయి అక్కడ. ఆ జిల్లాలకు సీతక్కున్నారు. వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఇక్కడ మనం కొండా సురేఖ గారు ఉన్నారు, ఓకే సూపర్ అని అనుకుంటాం. కానీ ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉంటే పరిస్థితి ఏంది? మిగతా జిల్లాల పరిస్థితి ఏంది? మిగతా జిల్లాలో ఏమనుకోవాలి?
దీనికి సమాధానం చెప్పాలి కదా కాంగ్రెస్ కూడా. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కనుక మంత్రి పదవి ఇస్తే మా భార్య కూడా మంత్రి పదవి కావాలని అంటున్నాడట. ఒక్కింట్లో ఇద్దరిద్దరికి ఇస్తే మా భార్యకు కూడా ఇర్రి, మా భార్య కూడా మంత్రికి ఆమె అర్హురాలే, మంత్రి ఆమె హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉంది ఆమె దగ్గర, ఖచ్చితంగా ఆమె హ్యాండిల్ చేస్తుంది, ఆమెకు పాలిటిక్స్ అన్నీ తెలుసు, మా భార్య కూడా మంత్రి పదవి ఏంటి, ఆమె ఆల్రెడీ ఎమ్మెల్యే కదా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన చెప్తున్నాడట. అంటే రాజగోపాల్ రెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నాడు అనేది వినబడుతున్న చర్చ. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్నకి మంత్రి పదవి ఉన్నది, మళ్ళా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎందుకు, ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకి ఇస్తారా, ఇది పద్ధత, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రానియకుండా చేస్తున్నాడు, రేవంత్ రెడ్డిని అడ్డం పడుతున్నాడు అనేది వినబడుతున్న చర్చ. కానీ రేవంత్ రెడ్డి మాత్రం రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిండు. Not only Rajagopal Reddy, ఈ 6 మంత్రి పదవులు దాదాపు 18 మంది మంత్రులు ఉంటారు, దీంట్లో 12 మంది కన్ఫర్మ్ అయ్యారు రేవంత్ రెడ్డితో సహా, సీఎంతో సహా కలిసి 11 మంది మంత్రులు ఉన్నారు, సీఎంతో కలిపి 12 మంది ఉన్నారు ఇప్పుడు ఫైనల్ అయ్యారు. ఇంకెంతమంది, 6 మంత్రులు కావాలి. ఈ 6 మంత్రి పదవులలో విద్యాశాఖ ఒకటి, హోంశాఖ ఒకటి అత్యంత కీలకమైనటువంటి పదవులు ఇవి. కాబట్టి మరి ఈ 2 శాఖలకు ఎవరిని రాజగోపాల్ రెడ్డికి విద్యాశాఖ ఇద్దామనేది వినబడుతున్నటువంటి చర్చ. రాజగోపాల్ రెడ్డికి విద్యాశాఖ అంటగడితే బాగుంటుంది, రాజగోపాల్ రెడ్డి హ్యాండిల్ చేసేటటువంటి వ్యక్తి, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్ కూడా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తర్వాత రాజగోపాల్ రెడ్డి ఒక కీలకమైనటువంటి ఘట్టంగా ఉన్నాడు కాబట్టి రాజగోపాల్ రెడ్డికి ఆయన మెయింటైన్ చేసేటటువంటి సత్తా ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. అయితే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎట్లిస్తారు, ఎందుకు ఇస్తారు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో ఒకరికొకరు పడట్లేదు, ఒక చర్చ నడుస్తున్నది. అయితే రేవంత్ రెడ్డి పైన ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సీరియస్ ఉన్నాడట. మీరే మాట ఇచ్చారు కదా నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి, 1 year పాలన కూడా పూర్తయిపోయింది, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయి 4-5 నెలలు అవుతున్నది, ఇప్పటిదాకా నాకు పదవి రాలేదు, కథ రాలేదు, అసలు ఇస్తారా ఇయ్యరా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అధిష్టానంతో కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు డిస్కషన్ నడుస్తున్నది 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో. ఎవరెవరికి మంత్రి పదవి ఇస్తారు, ఏం జరుగుతున్నది, ఎవరెవరికి మంత్రి పదవి ఇస్తే హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉందనేది ఇప్పుడు పెద్ద చర్చ. చాలామంది దాదాపు 12 మంది వ్యక్తుల పేర్లు ఉన్నాయట. అయితే రేవంత్ రెడ్డి బాధ ఏంది చెప్పనా నేను. ఫస్ట్ కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారు, మీరే ఆ మంత్రి పదవులు ఫైనల్ చేయండి, పర్లేదు, మీరే ఒక నోటు రిలీజ్ చేయండి, వీళ్ళు మంత్రులు అని చెప్పి 6 మంత్రి పేర్లు ఒక లిస్ట్ అవుట్ చేసి ఈ లిస్టు ప్రెస్ నోట్ ఇవ్వండి, మీడియాకి ఇవ్వండి, మీడియానే ఈ ప్రెస్ నోట్ని సర్క్యులేట్ చేస్తుందని చెప్పి ఎవరు కాంగ్రెస్ హైకమాండ్ చెప్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పుడు 6 ఉన్నారు. ఈ 6గురులో ఫలానోళ్ళ పేర్లు చెప్తే ఫలానోళ్ళు ఫీల్ అవుతారు. కాంగ్రెస్ ఉండే కథ అదే, కాంగ్రెస్ ఉండేటటువంటి కథ అదే. ఒక ఆయన పేరు చెప్తే ఇంకో ఆయన ఫీల్ అవుతాడు, ఇంకొక ఆయన పేరు చెప్తే ఇంకొక ఆయన ఫీల్ అవుతాడు. ఇప్పుడు మీరు చూడు, 6 మంత్రి పదవులలో ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళకి ఇస్తే కాంగ్రెస్లో ఒక చర్చ నడుస్తుంది. ఏంది చెప్పిన, ఆల్రెడీ కాంగ్రెస్లో ఒక చర్చ ఉంది, పొంగులేటి పొంగులేటి ఈయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి. బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిండు. పొంగులేటికి మంత్రి పదవి ఇచ్చిండు రేవంత్ రెడ్డి. స్టార్టింగ్లో పొంగులేటికి ఇస్తే బాగుంటుందని అధిష్టానంతో ఒప్పించిండట రేవంత్ రెడ్డి సారు. ఈయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తే కదా. తర్వాత జూపల్లి కృష్ణారావు కదా, ఈయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి ఈయన కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి నేతనే. జూపల్లి కృష్ణారావు సీనియర్ లీడర్, ఈయనకు మంత్రి పదవి అంటగట్టిరు. తుమ్మల నాగేశ్వరరావు ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి, ఈయన కూడా సేమ్ మంత్రి పదవి అంటగట్టిరు. అంటే పార్టీలు మారినటువంటి వ్యక్తులకు మంత్రి పదవులు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగి ఓనమాలు నేర్చుకొని కాంగ్రెస్ పార్టీలోనే రాజకీయాలన్నీ కూడా మొత్తం ఇమిడించుకొని కాంగ్రెస్లోనే కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులకు మంత్రి పదవులు ఎందుకు ఇస్తలేరు? మేము మంత్రులుగా అర్హులం కాదా, అనర్హులమా, మాకు మంత్రి పదవులు ఎందుకు రావు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవహారం ఏంటంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటున్నాడు, 6 మంత్రి పదవులు ఉన్నాయి కదా, ఈ 6లో ఒకళ్ళకి బీసీకి ఇవ్వండి, ఎస్టీకి ఒకళ్ళని ఇవ్వండి, ఎస్సీ ఒకళ్ళని ఇవ్వండి, ఓసీ ఒకళ్ళని ఇవ్వండి, ఇంకా వేరేటోళ్ళు ఉంటే వేరేటోళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవ్వండి అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవహారం. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, ఒక ముదిరాజ్ బిడ్డకి ఒక మంత్రి పదవి ఇవ్వండి, తర్వాత గిరిజన బిడ్డకు లంబాడి బిడ్డకు ఒక మంత్రి పదవి ఇవ్వండి, తర్వాత మాదిగా లేకపోతే మాల ఎస్సీకి సంబంధించినటువంటి ఒక మంత్రి పదవి ఇవ్వండి, ఓసీకి సంబంధించిన మంత్రి పదవులు చాలా ఉన్నాయి కదా, ఈ మంత్రి పదవి తీసేసి ఇంకోళ్ళకి ఇచ్చినా బాగుంటుంది. ఇట్లా క్యాస్ట్ వైజ్ ఇస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గిరిజన బిడ్డకి ఎవరికైనా మంత్రి పదవి ఉంటే మనం ఎట్లా ఫీల్ అవుతాం? ఏ మావాడు కూడా పాడ ఏది క్యాబినెట్లో కూర్చున్నాడు, మావాడు మంత్రి, మమ్మల్ని ఎవడు రా ఏమనేది, మమ్మల్ని ఎవడు రా చిన్న చూపు చూసింది, మావాడే మంత్రి, రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కన కూర్చున్నాడు, మావాడు మంత్రి, మా గిరిజన బిడ్డ మంత్రి ఇవ్వాలని చెప్పి మనం కొంచెం ఇట్లా చెప్పుకుంటాం కదా, ధైర్యంగా మాట్లాడతాం కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి అట్లా అనుకుంటుండట, అట్లా చెప్తే బాగుంటుంది, క్యాస్ట్ వైజ్ ఈ 6 మంత్రి పదవులు ఇస్తే మంచిగా ఉంటుంది కదా అనే ఒపీనియన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉన్నది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ 12 మంది పేర్లు ఇచ్చిండు. ఈ 12 మందిలో ఈ 6 మంత్రి వర్గానికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ కాబోతుందని ఒక చర్చ నడుస్తున్నది. ఇది జూన్ 2వ తారీఖు వచ్చే నెల 2వ తారీఖు ఫైనలైజ్ కావచ్చు ఈ పేర్లు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ 12 మందిలో 6 పేర్లు ఆల్రెడీ మొన్న బుధవారము భట్టి విక్రమార్క పోయిండట. భట్టి విక్రమార్క బుధవారం రోజు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తోటి 6 మంత్రులు ఎవరుంటే బాగుంటుంది అనేది ఆయన ఒపీనియన్ ఆయన షేర్ చేసిండు. రాహుల్ గాంధీతో డిస్కస్ చేసి మళ్ళీ తెలంగాణకు వచ్చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో ఆయన భేటీ అయిండు. ఆయన కూడా ఈ 6 మంత్రులు ఎవరుంటే బాగుంటుంది అనేది ఆయన ఒపీనియన్ ఆయన షేర్ చేసుకుంటుండ అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఆయన 6, ఈయన 6, ఎవరు ఒపీనియన్ వాళ్ళు ఢిల్లీలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైన వస్తున్నది, చర్చాంశికంగా మారుతున్నది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన సీరియస్ అవుతున్నారు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. మాట ఇచ్చిండట రేవంత్ రెడ్డి కొంతమందికి, నీకు మంత్రి పదవి ఇస్తా, నీకు మంత్రి పదవి ఇస్తా, నీకు వస్తుంది, నువ్వు టెన్షన్ పడకని చెప్పి రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండట. మాట ఇచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి నిలబెట్టుకోలేకపోతున్నాడు. మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి మాకు మంత్రి పదవి ఎందుకు ఇస్తలేడు, ఎందుకు ఇవ్వకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ. దాదాపు ఇద్దరు ముగ్గురికి మాట ఇచ్చిండట, రాజగోపాల్ రెడ్డితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురికి ఇచ్చినట్టు మాట రేవంత్ రెడ్డి, మీకు మంత్రి పదవి వస్తుంది టెన్షన్ పడకని చెప్పి. మరి మంత్రి పదవి వస్తుందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మాకు మంత్రి పదవి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇప్పిస్తావు, ఏం చేస్తావు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనేది ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల బాధ. అందుకే రేవంత్ రెడ్డికి ప్రెజర్ పెడుతున్నారు, సార్ మాకు మంత్రి పదవి ఏమైంది, 1 ఇయర్ అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాల టైమే, 1 ఇయర్ మరి ముఖ్యమంత్రి కుర్చీలో ఎంజాయ్ చేసిరు, ప్రోటోకాల్ మీకు 1 ఇయర్ మంచిగా పరిపాలించారు, ఇంకా 4 సంవత్సరాల టైమే కదా మాకు, ఇంకెప్పుడు ఇస్తావు, ఇస్తావా ఇయ్యవా అని చెప్పి కొట్లాట పెట్టుకుంటున్నారు. ఇదే మంత్రివర్గానికి సంబంధించిన విస్తరణ డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది కదా, డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు అధికారంలోకి వచ్చింది కదా. జనవరిలో ఫిబ్రవరిలో ఈ మంత్రివర్గ విస్తరణ మొత్తం కంప్లీట్ అయితే మంచిగా బాగా చెప్తే 8 నెలలు ఇగో ఇట్లా చేతులు పెట్టుకొని కూర్చొని అమ్మయ్యా మంత్రి పదవి వచ్చింది అని అనుకునేటోళ్ళు కదా ఎమ్మెల్యేలు. మొత్తం సంవత్సరమే పోయింది, సంవత్సర పాలనే పోయింది కదా. 1 ఇయర్ కంప్లీట్ అయిపోయి ఇంకా 4 సంవత్సరాల టైము. ఇప్పుడు ఆల్రెడీ 2వ సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. ఇలా డేట్ ఎంత, 14 తారీఖు, 14 15, ఏమున్నది ఇక కథం అయిపోయాయి. ఇంకో 4 సంవత్సరాలు అయితే కథమే అయిపోయాయి. కళ్ళు మూసి తెరిచేలోపు ఇంకో సంవత్సరం నిండిపోతుంది. మంత్రులు ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ అదే, మాకు మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది అనేది ఎమ్మెల్యేల వర్షన్. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు రేపు ఫైనలైజ్ చేసుకుని ఆ లిస్ట్ అవుట్ తీసుకుని వస్తాడు. జూన్ 2వ తారీఖు లేదా జూన్ 3వ తారీఖు ఆ లిస్ట్ అవుట్ బయట పెడతాడు అనేది సో వినబడుతున్నటువంటి వ్యవహారం. 31st దావత్ చేసుకునే అవకాశం ఉంది. కొన్ని లీక్స్ బయటకు వస్తాయి, ఎవరెవరు మంత్రి పదవులు వస్తే ఏందనేది. ఇక మంత్రి ఫైనల్ అయిన రాజగోపాల్ రెడ్డి సక్సెస్ అన్నప్పుడు మంచిగా దావతు, యాటకూర, బోటి ఇవన్నీ ఉంటాయి. సాధారణంగా మంత్రి అవుతారు అంటే ఎవరికైనా సంతోషం ఉంటుంది కదా. సో 31st లేదా జూన్ 2వ తారీఖు, సో ఫస్ట్ ఇయర్ అంటే కొత్త సంవత్సరం, కొత్త సాల్ అంటారు కదా, కొత్త సాల్ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ లిస్ట్ అవుట్ ఓపెనింగ్ చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.